ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఆర్టీసీ బస్సుకు ఘోర ప్రమాదం, ఆర్టీసీ బస్సు వ్యాను ఢీకొట్టాయి. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. భారీగా మృతులు. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఈ ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. జాతీయ రహదారిపై ప్రభుత్వ బస్సు ప్రైవేటు వ్యాను ఢీకొట్టాయి. ఇందులో ఐదుగురు అయితే చనిపోయారు ఈ ఘటనలో. అయితే కనుక వివరాలు చూస్తే జాతీయ రహదారిపై ప్రభుత్వ బస్సు ప్రైవేటు వ్యాను ఢీకొన్నాయి. ఈ ఘటనలో ఐదుగురు మృతి చెందారు. ఈ విషాద సంఘటన బుధవారం నాడు రాత్రి సమయంలో తంజావూరులోని తమిళనాడులోని తంజావూరు తిరుచిరాపల్లిలో చోటు చేసుకుంది. తమిళనాడు డిస్ట్రిక్ట్ సంబంధించి జాతీయ రహదారిపై శంకిప్పటి వంతెన సమీపంలో వేగంగా వచ్చిన ప్రభుత్వ బస్సు అలాగే ప్రైవేటు టెంపో వ్యాన్ ఢీకొన్న ప్రమాదంలో ఒకదాన్ని ఒకటి బలంగా ఢీకొన్నాయని చెప్తున్నారు. దీంతో బస్సు టెంపోలో ఉన్న వారిలో ఐదుగురు స్పాట్లో ప్రాణాలు కోల్పోయారు. మరికొంతమందికి తీవ్ర గాయాలయ్యాయని చెప్తున్నారు. అయితే సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు అధికారులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు అందించారు. అనంతరం గాయాలైన వారిని స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. తంజావూరు జిల్లా కలెక్టర్ ప్రియాంక బాలసుబ్రహ్మణ్యన్ గారు ప్రమాద స్థలానికి చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. అనంతరం ప్రమాదంలో గాయపడిన వారందరికీ మెరుగైన చికిత్స అందించాలని అధికారులకు ఆదేశించారు.